బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, ఓటింగ్ ప్రిన్సిపల్ ఉన్నవాళ్ళు కూడా పోలింగ్ రోజున ఎవడు నెగ్గుతాడో ఎవడు ఓడతాడో చూసుకుని ఓటేసే పరిస్థితి వచ్చింది. చూస్తున్నాం. నేను నిలబడ్డాను అనుకోండి, మీరు చప్పట్లు కొట్టే వాళ్ళందరూ ఓటేద్దామని అనుకుంటారు. ఆ రోజు వచ్చేటప్పటికి వీడికి ఓటేస్తే వాడు కానీ నెగ్గేస్తాడేమో, పాపం వీడు మంచోడే కానీ నేను అలా పక్కనెట్టి వీడికి ఓటేసి వాడిని ఓడించాలని ఆ నెగిటివ్ థింకింగ్ తోటి జాగ్రత్తగా రెండే కమ్మ రెడ్డి. ఇది ఇప్పుడు కాదు, 1946 ఎలక్షన్స్లో కూడా, ఎందుకంటే ఆ రెండు కూడా కాకతీయ సామ్రాజ్యం టైం నుంచి కూడా వాళ్ళు ఒకటే, తర్వాత విడిపోయారు. కమ్మవారు ఒక సెక్షన్ కింద, రెడ్డివారు, ఇది హిస్టరీ. ఇది వాళ్ళు ఎప్పుడూ ఆ సామ్రాజ్యంలో, కాకతీయ సామ్రాజ్యంలో రాజులకి వాళ్ళకి దగ్గరగా ఉండి ఈ రాజ్యాధికారం ఎలా చేయాలి అన్న దాని మీద వాళ్ళకు పట్టుంది. ఆ పట్టును వాళ్ళు నిరూపించుకుంటూ వచ్చారు. కాకతీయ సామ్రాజ్య పతనం అయిపోయి ముస్లిం రాజులు వచ్చే టైంలో కమ్మవారని ఇప్పుడు పిలువబడుతున్నటువంటి వారు భూస్వాములుగా మారిపోయారు రాజ్యాధికారం నుంచి. అంటే రెవెన్యూ కలెక్షన్ చేయడానికి భూస్వాములుగా పంపిస్తూ రెడ్లు మాత్రం రాజ్యాంగంలో మంచి పదవులు ఏముంటాయి ఆ పదవులు తీసుకున్నారని. ఇది నాకు ఎలా తెలిసిందంటే కొత్త బాబాయ్ చౌదరి గారిని ఒక ఆయన కమ్మవారి చరిత్ర అని ఒక బుక్ రాశారు. చాలా 52లోనో 53లో వచ్చింది అది. అందులో ఆయన చాలా రీసెర్చ్ చేసి రాశారు. అందులో రాసిన దాంట్లో ఎప్పుడెప్పుడు ఏం విడిపోయి ఏవో కొంత వాటిలో తప్పులు అవి ఉండి ఉండొచ్చు, అంతా 100% కరెక్ట్ అని చెప్పలేం, కానీ చరిత్ర క్రమంగా రాసుకుంటూ వచ్చారు. ఆ రోజు ఇప్పుడు మన అందరికీ ఒక అపోహ ఏంటంటే ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత కమ్మ వాళ్ళకి రాజకీయ ప్రాబల్యం వచ్చిందండి, అంతకుముందు ఏం లేదు, తప్పు. ఈ బుక్ చూస్తే అది తెలుస్తుంది. ఎప్పుడూ కూడా 50% ఆఫ్ the total MLAs ఈ రెండు కమ్యూనిటీస్ కలిపితే ఉన్నారు. మిగతా కమ్యూనిటీస్లో మిగతా ఉన్నారు, కొంతమంది కాపులు ఉన్నారు, కొంతమంది బీసీలు ఉన్నారు. వాళ్ళు అక్కడక్కడ ఇప్పుడు మీరు వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం వైపు వెళ్తే అందరూ బీసీలే ఉంటారు, ఎందుకంటే అక్కడ ఉన్నవన్నీ బీసీ కులాలే అక్కడ వస్తాయి. ఏదైనా స్టేట్ అంతా స్ప్రెడ్ అయ్యి రాజ్యం చేస్తున్నటువంటివి మాత్రం ఈ రెండు కులాలు ఉన్నాయి, కమ్మ, రెడ్డి. ఈవేళ రాష్ట్ర విభజన తర్వాత పరిస్థితి ఎలా వచ్చింత ముందు ఉన్నప్పటికీ ఒక్కొక్క పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్ల పార్టీరా, తెలుగుదేశం పార్టీ అంటే కమ్మ పార్టీరా అని అనుకునేవారు. కానీ పార్టీలు ఉన్నాయి. ఈవేళ పార్టీ కూడా ఏం లేదు. ఈవేళ రెండు కమ్యూనిటీస్, ఈ రెండు కమ్యూనిటీస్లోనే పరిపాలన, వీరు కాకపోతే వారు, వారు కాకపోతే వీరు, ఈ పరిస్థితి వచ్చేసింది. అది మీకు అందరికీ తెలుసు. ఎవరైతే మనకేంటి నష్టం, ఎవరో ఒకళ్ళు పరిపాలిస్తారు. డెమోక్రసీలో ఎవడైతే మనకేంటి నష్టం అని అనడానికే కొంచెం అప్పుడప్పుడు నాలాంటి వాడు అందాం అనుకున్నా కుదరదు పరిస్థితులు. ఎందుకంటే లాస్ట్ టైం మీకు అందరికి గుర్తుంది, 9 8 పద్మశ్రీలు ఇచ్చారు. అందులో 7 ఒకే క్యాస్ట్, 7 పద్మశ్రీలు ఒకే క్యాస్ట్. వాళ్ళు అనర్హులని అంటలా, అంటే ఏమి డివిజన్ చూద్దాం. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జీలు చూడండి, ఏ క్యాస్ట్లో వారు ఉంటారు. హైకోర్టులో జడ్జి లేని వాళ్ళు చూడండి, ఏ క్యాస్ట్లో వాళ్ళు ఉంటారు. ఈ సంవత్సరం ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ లిస్ట్ చూడండి, ఏ క్యాస్ట్లో ఎక్కువ వచ్చాయి. అలాగే ఊర్లో డాక్టర్లు, ఊర్లో డబ్బున్న వాళ్ళు, ఊర్లో ఇంజనీర్లు, ఊర్లో డ్యామ్ కడుతున్న వాళ్ళు, కోటీశ్వరులు అయినటువంటి వాళ్ళలో ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఎలా పెరుగుతున్నారు అంటే డెఫినెట్గా రాజకీయ ప్రాబల్యం ఉండటం వల్ల పెరుగుతున్నారు, అందులో ఏమీ అనుమానం లేదు. రాజకీయ ప్రాబల్యం ఉంటూ ఏ స్థాయికైతే పెరిగారంటే ఇక మిగతా క్యాస్ట్ల వాళ్ళు అక్కడ వచ్చి మొన్న ఎవడో వాట్సాప్లో ఒక ఆయన పంపాడు, అందులో పావురాన్ని ఒకదాన్ని వేటగాడు వాడు పెంచుతాడు. ఆ పావురాన్ని వల వేసినప్పుడు ఏంటంటే ఆ పావురం వదులుతాడు. ఆ పావురం ఎప్పుడైతే గింజలు తింటుందో పైన తిరుగుతున్న పెట్టలో పావురాలు అన్నీ చూసి వల కనపడదు ఇంకా, ఎందుకంటే ఒక పెట్ట తింటుంది ఆల్రెడీ, అన్నీ వచ్చి వాళ్తాయి, వాళ్ళవన్నీ వలలో చిక్కుంటాయి. ఈ మొట్టమొదటి వీడు వదిలిన దాన్ని జాగ్రత్తగా తీసుకుని మళ్ళీ లోపల పెట్టుకుంటాడు, నెక్స్ట్ చోట మళ్ళీ వదులుతాడు అనమాట. ఇప్పుడు మిగతా కులాలకు సంబంధించినటువంటి లీడర్స్ అందరి పరిస్థితి అలా తయారైంది. అది ఆ లీడర్స్కి కూడా తెలీదు, అదేం వాళ్ళకి తెలిసి జరిగేది కాదు, వాళ్ళకి కూడా తెలీదు. నేను రికమెండేషన్ ఏం చేయక్కర్లేదు. పూర్వం 1952 వరకు బ్రిటిష్ టైంలోనే మనకు ఎలక్షన్లు ఉన్నాయి, 46 ఎలక్షన్లు జరిగాయి, అంత ముందు ఎలక్షన్లు జరిగాయి. కానీ అప్పుడు ఓటు ఎవరికి ఉండేది? ఓన్లీ డబ్బులు ఉన్న వాళ్ళకి ఒక స్టేటస్ పెట్టారు, ఇంత ఆస్తి ఉన్నవాడికే ఓటు, ఇంత ఎడ్యుకేషన్ ఉన్నవాడికి ఓటు. ఎడ్యుకేషన్ అనేటప్పటికీ బ్రాహ్మణులు ఎక్కువ మంది వచ్చేసారు. ఈ బ్రాహ్మణులు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కానీ ఇంకోటి కానీ బ్రాహ్మణులు ఎక్కువ మంది రావడంతో బ్రాహ్మణ వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. బ్రాహ్మణ వ్యతిరేకతలో మొట్టమొదటి వచ్చిన వాళ్ళు ఎవరంటే కమ్మ, రెడ్డి. వీళ్ళిద్దరూ కలిసి జస్టిస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. జస్టిస్ పార్టీలో జాయిన్ అయిపోయి బ్రాహ్మణ ఆధిపత్యాన్ని కొట్టాలరా, దెబ్బ కొట్టాలరా అని అనుకుంటున్న సమయంలో గాంధీ గారి వల్ల, కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం వల్ల మొత్తం కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్కువ మంది బ్రాహ్మణులే గెలిచారు, జస్టిస్ పార్టీ ఓడిపోయింది. తర్వాత రెడ్లు ఏం చేశారంటే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు, కమ్మవారు కమ్యూనిస్ట్ పార్టీలో చేరిపోయారు. కమ్యూనిస్ట్ పార్టీలో చేరిపోయి 1952లో మనం గనక ఉమ్మడి మద్రాసు రాష్ట్రం కాకపోతే ఆంధ్రాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం వచ్చి ఉండేది. మీరు ఒకసారి చూడండి బుక్లో కూడాను, కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళకన్నా ఎక్కువ సీట్లు నెగ్గారు. అయితే మనం మెడ్రాస్తో కలిసి ఉండటం వల్ల మెడ్రాస్లో కాంగ్రెస్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అప్పుడే గొడవ స్టార్ట్ అయింది. రాజాజీ గారిని ఆయన ఎమ్మెల్యే కాకపోయినా సీఎం చేయటం, ప్రకాశం పంతుల్ని ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఓడించేయటం, అక్కడి నుంచే గొడవ స్టార్ట్ అయ్యి ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోతాం అనేటువంటి గొడవ స్టార్ట్ అయింది. అప్పటికే ఈ రెడ్డి కమ్మ గొడవ చాలా గట్టిగా ఉంది. కానీ రెడ్లు ఎప్పుడైతే కాంగ్రెస్తో కలిసిపోయారో ఆటోమేటిక్గా కమ్మ సెకండ్ అయిపోయారు, రెడ్లు ఫస్ట్ అయిపోయారు. అయితే కమ్మవారిని ఏనాడు నిర్లక్ష్యం చేయలే. నేను అనుకోవటం కమ్మవారు లేనటువంటి మంత్రివర్గం అంటూ ఈ ఆంధ్రాలో 1953 నుంచి ఇప్పటి వరకు ఇదే అనుకుంటాను. ఏమండి, ఇదే ఫస్ట్ కదా, అది ఈయన మన మండలి వారికి ఎక్కువ బాగా తెలియాలి, ఇదే ఫస్ట్ అనుకుంటున్నాను నేను. ఎప్పుడు కూడా వారి ప్రాబల్యానికి, అంటే వారు ముఖ్యమంత్రి కాలేకపోయారు కానీ వారికి ఉన్నటువంటి రాజకీయ ప్రాబల్యాన్ని ఎవరో కూడా తగ్గించలేకపోయారు. పర్టికులర్గా కోస్తా జిల్లాలంటే ఈ నెల్లూరు దగ్గర నుంచి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఈ జిల్లాల వరకు పూర్తిగా కమ్మవారి జనసంఖ్య ఎంత ఉన్నప్పటికీ వారి ప్రాబల్యం భూస్వాములుగా కానీ డబ్బులు ఉన్నవాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి వాళ్ళకి మంచి ప్రాబల్యం ఉంది, ఆ ప్రాబల్యంతో లాక్కుంటూ వచ్చారు. పూర్వం కొంచెం ముందుకెళ్తే ఏంటంటే ఏ క్యాస్ట్ అయినా ఆవిడ పట్టించుకోకలేదు, ఎందుకంటే అప్పుడు ఒక ప్రిన్సిపల్కి లోబడి పనిచేసేవారు. కమ్యూనిస్టులు కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్కి లోబడి పనిచేసేవారు, కాంగ్రెస్ వారు కాంగ్రెస్ ప్రిన్సిపల్కి లోబడి పనిచేసేవారు. వాళ్ళు మనుషులు వాళ్ళ కులం అనేది చేసుకుందామా ఇది చేసుకుందామా అని మనసులో ఉందేమో తెలియదు, కానీ బాహాటంగా బయటకు వచ్చి నా క్యాస్ట్ నేను ఎంకరేజ్ చేసుకుంటాను అన్నది మనం చూడం.
ఆల్మోస్ట్ మొన్న మేమందరూ బయటకు వచ్చే 2014 వరకు కూడా అంత అది లేదు. ఎందుకంటే నేనే దానికి ఉదాహరణ. నాకు 94లో అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఎవరిని కాదని ఇచ్చారు? అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఏసీవై రెడ్డి గారు అని చెప్పి ఆయన చైర్మన్ చేశాడు, ఎమ్మెల్యే చేశాడు. నాకన్నా చాలా బలమైనటువంటి క్యాండిడేట్, ఆయన్ని కాదని టికెట్ నాకు ఇచ్చారు. నేను బ్రాహ్మణ్ణి. ఒక బ్రాహ్మడికి ఒక రెడ్డి గారిని కాదని టికెట్ ఇవ్వడం అంటే కాంగ్రెస్ పార్టీలో అది చిన్న విషయం కాదు. కానీ మెయింటైన్ చేసేవారు. ఏ ఏ క్యాస్ట్లు, అన్ని క్యాస్ట్లు మనం చేయాలి, ఎక్కడ ఎవరికి ఇవ్వచ్చు, ఇవన్నీ చూసి ఆ వాళ్ళు ఇచ్చారు. మళ్ళా నాకు 2004లో పార్లమెంట్ టికెట్ ఎవరిని కాదని ఇచ్చారు? అప్పటికే ఎంపీ చేసిన మా కాన్స్టిట్యున్సీలో చిట్టూరు రవీంద్ర గారిని చాలా బాగా డబ్బులు ఉన్నవాడు, మంచి పేరుంది, ఎంపీ చేశాడు, ఎమ్మెల్యే చేశాడు. ఆయనకి ఇవ్వాల్సిన టికెట్ లాస్ట్ మినిట్లో మార్చి నాకు ఇచ్చారు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఏవో ఒక రకంగా ఈ క్యాస్ట్లు వాటిని అందరినీ ఎలాగా కనిపెట్టుకుని ఉండాలి, ఎలా అందరూ ఎవడో మనకు వ్యతిరేకం అవ్వకుండా చూసుకోవాలనేది ఉండేది. ప్రాంతీయ పార్టీ తెలుగుదేశంలో అంత ఉండేది కాదు. ఎందుకంటే తెలుగుదేశంలో డైరెక్ట్గా ఇది ప్రాంతీయ పార్టీ కాబట్టి ఎవరికే వెళ్ళి కంప్లైంట్ చెప్పడానికి ఉండవు. ఇక్కడ డైరెక్ట్గానే కమ్మవారికి ఎక్కువ మేలు జరిగిందిరా అనేటువంటి ఒక భావన మిగతా కులాల్లో పట్టేలాగే వాళ్ళు ప్రవర్తించారు. అది అందరికీ తెలుసు. జనరల్గా అందరూ కాంగ్రెస్ అంటే రెడ్లదిరా, ఇదంటే కమ్మదిరా అని అనుకోవటం, చిరంజీవి అంటే కాపులదిరా అని, ఇవి అలా వచ్చేస్తాయి పబ్లిక్లో, అలాగే వచ్చేసింది. కానీ ఈవేళ ఈ బుక్ చూసిన తర్వాత రాజకీయం అనేది ప్యాషన్గా వచ్చిన వాళ్ళు, రాజకీయం అనేది ప్రొఫెషన్గా వచ్చిన వాళ్ళు వేరు, రాజకీయం అనేది ఒక ప్యాషన్గా వచ్చిన వాళ్ళు. డెఫినెట్గా దీని మీద ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. నేను ఇంతకు ముందే కొమ్మినేని శ్రీనివాసరావు గారు బుక్ రాశారు. అది ఎంత గ్రాండ్గా లేదు బుక్, కానీ ఇన్ఫర్మేషన్, ఈ ఫోటోలు అవి లేవు, ఇన్ఫర్మేషన్ ఆల్మోస్ట్ ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా అందులో ఉంది. చిన్న బుక్ అది. దానికి ముందు మాట రాయమని నా చేత ముందు మాట రాయించారు. ఆ ముందు మాట రాసేటప్పుడే బుక్ అంతా చదివాను. ఆయన ఎంత ప్రయత్నం చేశాడంటే, నాకు ఓ రోజు సడన్గా ఫోన్ చేసి, ఏమంటే 1962లోనో ఎప్పుడో ఎవరో పేరు చదివాడు. పేరు చదివి ఈయన ఈ పేరు గల ఆయన పామర్ నుంచి ఎమ్మెల్యే అయ్యాడు, ఆయన క్యాస్ట్ ఏంటో తెలుసుకుని చెప్తారా, నేను బుక్ రాస్తున్నాను అన్నాడు. అంటే పామర్ అంటే కృష్ణా జిల్లా అండి, మీరు అక్కడెక్కడో అడగాలి, నేను రాజమండ్రి ఈస్ట్ గోదావరి వాడిని, నేనేం చెప్పగలను అన్నాను. పామర్ అని ఒక నియోజకవర్గం ఉండేది మీ ఈస్ట్ గోదావరిలో, నేను ఇన్ని చదివేవాడిని నాకే తెలియదు. ఈస్ట్ గోదావరిలో పామర్ అనే నియోజకవర్గం తర్వాత మారిపోయిందిట, అంతే కదా, ఆలమూరు అయిపోయింది. ఆ పామర్లో కమ్యూనిస్ట్ ఆయన నెగ్గాడు. అసలు మామూలు వాళ్ళదే అప్పట్లో క్యాస్టులు తెలిసేవి కాదు, ఇక కమ్యూనిస్టులు అసలు తెలియవు. ఎందుకంటే కమ్యూనిస్టులు క్యాస్ట్ చెప్పుకోవడం అది ఉండేది కాదు. ఇప్పుడైతే అన్నింటిలో వచ్చేసింది, కానీ కమ్యూనిస్టులు క్యాస్టులు చెప్పుకోవడం అది ఉండేది కాదు. చెప్పలేకపోయాను. మొత్తానికి ఆయనే సంపాదించి ఆయన క్యాస్ట్ కూడా ఏదో రాశాడు, వచ్చింది బుక్. ఆ బుక్ ముందు మాట నేను రాయటంలో చదివితే నాకు అప్పుడు దాకా తెలుసు, కానీ ఇంత బ్లాటెంట్గా ఇంత క్లియర్గా కనబడుతోంది ఏంటంటే కమ్మ రెడ్డి ఈ రెండు కులాలు రాజకీయ ఆధిపత్యం నడుపుతున్నాయి.
నడపనేవాడిని తప్పులేదు. దానివల్ల ఏం జరుగుతుందో ఇందాక చెప్పాను కదా, ప్రయోజనాలు 70 to 80% వాళ్ళ వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. మిగతా కులానికి సంబంధించిన వాడు ఎవడైనా ఒకడు పిహెచ్డి చేయాలన్నా వాడికి 10 ఏళ్ళు పడుతుంది. వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఉంటారు అక్కడ. అదే బ్రాహ్మణుల మీద వచ్చిన కోపం కూడా. బ్రాహ్మణులకు ఆ రోజుల్లో వ్యాపారాలు లేవు, ఉద్యోగాలే ఉండేవి. ఉద్యోగాల్లో ఎక్కువ మంది చదువుకున్న కుర్రాళ్ళు కూడా బ్రాహ్మలే ఉండేవారు. బ్రాహ్మణులు తీసుకొచ్చేసి ఆ ఉద్యోగాల్లో మావాడరా మావాడరా అని చెప్పి పెట్టుకునేవారు. పెట్టుకున్న తర్వాత ఒక స్టేజ్కి వచ్చాక ఏమైంది, మిగతా కులాల్లో వాడు ఇంతకన్నా ఎక్కువ చదువుకుని అక్కడికి వెళ్ళినా సరే అక్కడ 10 మంది బ్రాహ్మిన్స్ ఉండి ఒకళ్ళో ఇద్దరు నాన్ బ్రాహ్మిన్స్ ఉండేటప్పటికి వీళ్ళకు ఒక రకమైనటువంటి ఫీలింగ్, ఐసోలేషన్ ఫీలింగు, డామినేషన్ తట్టుకోలేకపోతున్నామండి. దాని నుంచే వచ్చింది బ్రాహ్మణ వ్యతిరేకత అన్నది. ఆ రోజుల్లో డబ్బులు తినేశారు లేకపోతే డబ్బులు సంపాదించుకున్నారని కాదు, ఒక సైకలాజికల్గా సెంటిమెంటల్గా ఫీలింగ్ వచ్చింది. అది బాగా రన్ చేశారు. తమిళనాడులో అయితే చాలా బీభత్సం అయిపోయి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ద్రవిడ కజగం అనేటువంటి పార్టీ ఏదైతే ఉందో దాని ఉపశాఖలే పరిపాలన చేస్తున్నాయి. మున్నేట్ర కజగం ఒకటి, అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం ఒకటి అని రెండు పార్టీలు కూడా ఆ రోజు పెరియార్ రామస్వామి నాయకర్ మొదలెట్టింది. నిజానికి నేను అనుకుంటాను నా పర్సనల్గాను, ఇక్కడ ఎంతకన్నా తీవ్రంగా మొదలుపెట్టారు యాంటీ బ్రాహ్మిన్ మూమెంట్. ఇక్కడ మొదలుపెట్టిన ఆయన పెరియార్ రామస్వామి నాయకర్ కన్నా గొప్ప మేధావి ఎవరు? త్రిపురనేని రామస్వామి చౌదరి. చాలా గొప్ప మేధావినా, చాలా బుక్కులు రాశాడు, చదువుకున్నవాడు, తెలివైన వాడు. ఒక కాన్సెప్ట్ మీద పట్టుకుని యాంటీ బ్రాహ్మిన్ మూమెంట్ అంటూ మొదలు పెడితే ఇక్కడ ఫెయిల్ అయిపోయింది. తమిళనాడులో సక్సెస్ అయ్యి అక్కడ ఇవాళకి కూడా పాతుకుపోయింది. ఏంట్రా కారణాలను అన్వేషిస్తే నాకేమనిపిస్తుందంటే, ఎవడో ఒక విలన్ ఉండాలి కదా. విలన్ ఎవరు తమిళనాడులో రామస్వామి నాయకుడికి? రాజాజీ. రాజాజీ అన్నవాడు ఎంత మేధావైనా ఆయనకున్న ఇంకో పేరు ఏంటంటే కన్నింగ్ జాకాల్, అంటే చాలా మోసపూరితమైనటువంటి నక్క అనేటువంటిది ఒక. నిజంగా ఆయన మహామేధావి, ఎవరూ సరిపోరు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళే చెప్పారు రాజాజీకి ఉన్నంత తెలివితేటలు ఈ భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడికి లేవని. కానీ ఆయన్ని విలన్గా పెట్టుకున్నారు కాబట్టి అక్కడ సక్సెస్ అయ్యారు. ఇక్కడ ఏ బ్రాహ్మణ్ని విలన్గా పెట్టుకోగలరు? ఇక్కడ బ్రాహ్మణులందరూ కూడా గోచీలు కట్టుకు తిరిగి ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకుని తిరుగుతున్నారు. ఎవడరా నెంబర్ 1 అంటే టంగుటూరు ప్రకాశం. టంగుటూరు ప్రకాశాన్ని విలన్గా ఫోకస్ చేయలేకపోయారు. ఇంకో బ్రాహ్మణ్ని ఎవరిని విలన్గా ఫోకస్ చేయడానికి ఏ బ్రాహ్మణ్ దొరకలా. ఇదిగో వీడు అధికారం పెట్టుకుని ఇలా మనని బాధ పెడుతున్నాడని చెప్పడానికి బహుశా అంటే ఇది నా సొంత ఇది, అది కారణం అనుకుంటా. ఇక్కడ సక్సెస్ అవ్వలేదు, ఇక్కడ యాంటీ బ్రాహ్మణిజం లేదు. నేను బ్రాహ్మణులైన కారణంగా నన్ను ఎవరు ద్వేషించలే ఇప్పటివరకు. సో నాకు ఇక్కడ ఏదో ఉందని చెప్పి నేను అనుకోను. అక్కడ ఉంది, అక్కడ కొట్టారు, బ్రాహ్మణులు కొట్టారు, బ్రాహ్మణులు చంపారు, బ్రాహ్మణులు వెళ్తుంటే జంజాలు తెంపేశారు. ఇవన్నీ కూడా చరిత్రలోనే రికార్డ్ చేయబడి ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ క్యాస్ట్ గొడవలు అంత ఎప్పుడూ రాలేదు, అంత కొట్టుకో. రంగా వంగవీటి రంగా చచ్చిపోయినప్పుడు మాత్రం ఈ విజయవాడలో జరిగింది. మా రాజమండ్రి లాంటి చోట కూడా చిన్న చిన్న అల్లర్లు జరిగాయి. విజయవాడలో అయితే మర్డర్స్ లెవెల్లోకి వెళ్ళి చంపుకునే పరిస్థితి వచ్చింది.
అయితే ఆ వేళ ఉన్నటువంటి టెన్షను, ఆ బిల్డప్ అవుతూ వస్తున్నటువంటి టెన్షను, అనేక సంవత్సరాలుగా బిల్డప్ అవుతూ వచ్చినటువంటి టెన్షన్ ఫలితం అనుకుంటుంది. నిజంగా కమ్మవారి మీద ద్వేషం అని నేను అనుకోను. ఎప్పటి నుంచో ఉన్నటువంటి టెన్షన్ ఏదైతే ఉందో ఆ టెన్షన్ ఫలితంగా ఆ రోజున వైలెన్స్ జరిగింది. ఆ వైలెన్స్ని మనం అందరం కూడా ఖచ్చితంగా ఖండించాలి. ఆ రోజున ఖండించాం. అటువంటిది ఇంకా జరగకుండా ఉండాలంటే అసలు ప్రజాస్వామ్యంలో అలాంటివి జరగకూడదు. ఎందుకంటే ఓటు అనేది ఉన్నప్పుడు ఆ ఓటుతో ఎవరికైనా బుద్ధి చెప్పగలిగిన అవకాశం ఉన్నప్పుడు ఆ ఓటుని సద్వినియోగం చేసుకోకుండా 2000కి అమ్మేసుకుంటుంటే, 1000కి అమ్మేసుకుంటుంటే ఎవరు ఆపాలి? మనం అందరం ఆపాలి. మనం ఎప్పుడైనా ఆపుతున్నామా? ఎప్పుడు ఆపట్లే. మన ఇంట్లో పని మనిషి చెప్తుందా, ఏమంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చి 1000 రూపాయలు ఇచ్చారని. ఏ మరి నీకు వైఎస్సార్‌సీపీ వాళ్ళు ఇవ్వలేదా? ఇవ్వలేదు, వెళ్ళి తెచ్చుకో, సత్యనారాయణ ఇంటి దగ్గర ఇస్తున్నారు, వెళ్ళి తెచ్చుకో. మనమే చెప్తాం, తెచ్చుకుని ఎవరో ఒకరికి ఓటేమి పలానా వాళ్ళకి ఎవరో ఒకరికి తీసుకో, 2000 పోగొట్టుకోకు వెళ్ళు అని. ఈ మధ్య కొత్తగా వింటున్నాను, ఫ్లాట్స్లో మొత్తం అంతా కలిపి అసోసియేషన్ ఉంటుంది. అసోసియేషన్ మీటింగ్ పెట్టుకుని మా ఫ్లాట్లో లిఫ్ట్కి 3 లక్షల రూపాయలు 6 లక్షల రూపాయలు అవుతుంది, క్యాండిడేట్కి కబురెట్టండి. ఒక క్యాండిడేట్ లిఫ్ట్ ఇవ్వాలి, ఒక క్యాండిడేట్ ఏమో వాటర్ను ఇన్వర్టర్ పెట్టడానికి, జనరేటర్ పెట్టడానికి ఒక క్యాండిడేట్ ఇవ్వాలి. ఇద్దరు క్యాండిడేట్ల దగ్గర తీసుకుని ఇద్దరికి ఆ ఫ్లాట్లో లిఫ్ట్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది. ప్రతి ఎలక్షన్కి ఇలా కొత్త లిఫ్ట్ కావాలి, కొత్త జనరేటర్ కావాలి, అందరూ పనిచేసుకుంటుంటారు. ఇదేంటి అందరూ చదువుకున్న వాళ్ళు, బాగున్న వాళ్ళు, వైట్ కాలర్డ్. ఏంటంటే అమౌంట్ చూసిన తర్వాత మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు అనేటప్పుడు 2 పార్టీలు కలిపి 10,000 12,000 వస్తుంది, ఎందుకు పోగొట్టుకోవాలి, ఎలాగా వాడు ఎలాగా సంపాదించుకోవడానికే కదా అని చెప్పేటువంటి ఒక యాటిట్యూడ్ వచ్చేస్తుంది. దాన్ని చేంజ్ చేయడానికి చదువుకున్నవాడు ప్రయత్నిస్తే ఖచ్చితంగా చేంజ్ వస్తుంది. ఓడిపోయిన వాడికి ఓడించడానికే ఓటేయండి ఒకసారి చెప్పండి. అది ఎవడన్నా పార్టీ వాడు వచ్చి నేను ఓడిపోవడానికే నాకు ఓటేయండి, నేను నెగ్గను, కానీ 10% ఓట్లు నాకు కానీ వచ్చాయా చాలు, ఒక్క ఎమ్మెల్యే కూడా రాకలా, చూపిస్తాను అసలు గవర్నమెంట్ ఎలా నడుస్తుందో. లేకపోతే ఎవడుకుంటుంది ఇంట్రెస్ట్? అందరూ అధికారంలోకి రావడానికే, అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం రాలేదురా అని డిప్రెషను, రాలేకపోతే. ఈవేళ నేను చిరంజీవి గారు పార్టీ పెడితే ఈ స్టేట్లో 16% ఓట్లు వచ్చాయండి. నేను వెంటనే చిరంజీవి గారికి నాకు ఉన్న స్వల్ప పరిచయంలో నేను కాంగ్రెస్ వాడిని అయ్యి ఉండి అసెంబ్లీ జరుగుతుంటే ఆయన రూమ్కి వెళ్ళి నేను కంగ్రాచులేట్ చేశాను. ఆయనేమో ఇదేంటిది ఓడిపోతే అతను వచ్చి కంగ్రాచులేట్ చేస్తున్నాడు అనుకున్నాడు. ఓడిపోవటం కాదు, 1991 నుంచి నువ్వు పార్టీ పెట్టిన 2009 వరకు దేశం మొత్తం మీద ఏ పార్టీకి కూడా 3% మించి రాలా. అంటే ఆయన ఆశ్చర్యపోయి ఎవరు చెప్పలేదండి నాకు అన్నాడు. నేను చెప్తున్నాను కదా, మీ వాళ్ళని అడగండి, మాకు తెలుసండి అన్నారు. పక్కన ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటారు కదా, చెప్పండి అంటే మరి మాకు చెప్పలేదా ఎప్పుడు అని ఆయన కూడా నవ్వేశాడు. మీది హయ్యెస్ట్ వచ్చింది, పార్టీ జాగ్రత్త కాపాడుకోండి. తర్వాత ఆయన కాంగ్రెస్లో విలీనం చేస్తున్నప్పుడు నేను కాంగ్రెస్ వాడిని అయ్యుండి కూడా చెప్పాను ఆయనకి, మీరు బయట నుంచి సపోర్ట్ ఇవ్వండి, విలీనం చేయొద్దు అని చెప్పాను. లేదండి అంతా అయిపోయింది ఆల్రెడీ, మాట్లాడేశారు, ఎప్పటి నుంచో జరుగుతుంది. జరుగుతున్న సంగతి నాకు తెలుసు, రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ప్రపోజల్ వచ్చింది. నేను అందుకే చెప్తాను, అధికారం కోసమే రాజకీయం అనుకుంటే చాలా కష్టం అయిపోతుంది. మనం చాలా అన్యాయం చేస్తున్నాం రాజకీయంగా. రెడ్లే ఉండనివ్వండి, కమ్మవారే ఉండనివ్వండి, వాళ్ళ పరిపాలన అనుభవం ఉంది, వాళ్ళ పరిపాలన వల్ల తప్పేం లేదు. చెక్ లేదు ఈవేళ. చెక్ ఉందా అసలు చెప్పండి? ఇందాక మండలి వారు చెప్పారు, ఏం చెప్పారు? అసలు ఆర్థిక బిల్లు మీద అసెంబ్లీలో ప్రసక్తే ఉండదు. మీకు ఇంకా అసెంబ్లీ అలా ఉంది. పార్లమెంట్లో గిలిటెన్ అంటారు. గిలిటెన్ అంటే ఏంటంటే పూర్వం మరణశిక్ష విధించడానికి ఒక కత్తి ఏదో పెట్టి కొట్టేవారు అనమాట. అంటే పేక పేక అయిపోతుంది, మొండె మొండెం అయిపోతుంది. గిలెటిన్ ఇష్యూ చేస్తారు. అంటే అర్థం ఏంటంటే ఆ సెషన్లో జరగవలసినటువంటి 40 బిల్లులు ఉన్నాయి. 40 బిల్లు ఆఖరిన పట్మని కొడతారనమాట. అయిపోయింది, పేక తెగిపోయింది. ఓటింగ్ లేదు, చర్చ లేదు, ఏమీ లేదు. మేము కూడా ఎంపీలు, ఎందుకంటే అక్కడ చర్చ ఎలాగే జరగదు, దెబ్బలాటే, రోజు వెళ్ళలోకి వెళ్ళిపోవటం, గొడవ గొడవ చేసేయటం. ఈ పరిస్థితిలో రాజకీయాలు ఉన్నప్పుడు ఈ రాజకీయాలు ఇలా ఉండటానికి కారణం ఇక్కడ కూర్చున్న మనమే అని నేను గ్యారంటీగా నమ్ముతాను. ఎందుకంటే మనం ఏం పోస్టులు చేయి ఉండకపోవచ్చు, మనలో మాలాంటి వాళ్ళు ఏదైనా పోస్ట్ చేసినా పెద్ద ఏమి బ్రాండ్ వేసేంత పోస్టులు ఏం చేయలేదు మేము. ఎందుకు మనమే అని అంటున్నానంటే మన బాధ్యత మనం నిర్వర్తించట్లేదు. మనం డెఫినెట్గా ప్రివిలేజ్డ్ క్లాస్. ఈ ప్రపంచం మొత్తం మీద 8% ఎవరంటే అంబానీ, ఆదానీ, మనం, బిల్ గేట్స్, మనం అందరం ఆ 8%లోకి వస్తాం. ఇంట్లో ఫ్రిడ్జ్ దగ్గర ఉండి ఫ్రిడ్జ్లో ఫుడ్ ఉన్నా, డిగ్రీ వరకు చదువుకునేటువంటి స్థాయి ఉన్నా, బ్యాంక్లో అకౌంట్ ఉండి అందులో బ్యాలెన్స్ ఉన్నా, నీ మాతృభాష కాకుండా ఇంకొక భాష ఏదైనా తెలుసున్నా, ఇలా 8 పారామీటర్స్ ఇచ్చారు. ఈ 8 పారామీటర్స్ దాటిన వాడు ఎవడన్నా సరే రిచ్ 8%లోకి వచ్చేస్తాం. ప్రపంచం మొత్తం మీద ఉన్న 8% రిచెస్ట్ క్లాసుల వాళ్ళం మనం. మన అందరం తెలుగు కాకుండా ఇంకో లాంగ్వేజ్ మాడగలం. మన అందరికీ ఇంట్లో ఫుడ్ బాధ లేదు, జబ్బు వస్తే జ్వరం చేసి డైరెక్ట్ డాక్టర్ సరిగ్గా డబ్బులు ఉన్నాయో లేవు అన్న బాధ లేదు, కారో స్కూటరో ఉంది, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది. ఏనాడు కూడా మనం ఎటుపోతోంది అన్న దాని మీద దృష్టి పెట్టట్లే. ఎందుకంటే ఏదో నడుస్తుంది, బాగానే ఉంది, నడవని, ఏమైంది నడవని, ఏమైంది ఇప్పుడు, ఏమైందిరా మనకేమొచ్చింది, కష్టం ఏమొచ్చింది అని. కష్టం కాదు, ఇది పార్టిసిపేషను. రూలింగ్ అంటే అర్థం ఏంటండి? రూలింగ్ అంటే అధికారంలోకి వచ్చిన వాడు మొత్తం తినేయడమే. మీకు వెటకారం కింద ఉండొచ్చు, ఇదేంటి వీడు వెటకారం ఆడుతున్నాడని. పాండవులు ఏమడిగారు కౌరవుల్ని? 5 ఊళ్ళు ఇవ్వండి అన్నాడు. ఎవడన్నా 5 ఎకరాల పొలం ఇవ్వండి అంటాడు, లేకపోతే బజార్లో షాప్ కట్టుకుని వ్యాపారం బతుకుతానంటాడు. 5 ఊళ్ళు ఇవ్వండి బతికేస్తామన్నారు. అంటే ప్రజల మీద బతికేయడం, ప్రజల మీద బతికేయడం అనేదే పాలన. డెమోక్రసీకి దానికి ఉన్న తేడా ఏంటంటే, డెమోక్రసీ ప్రజల మీద బతికేయడానికి ప్రజలే పరిపాలించాలి, జనమే డిసైడ్ చేయాలి ఏం కావాలి మనకని. దానికోసమని డెమోక్రసీ అని పెట్టారు. దాన్ని ఈవేళ ఏ లెవెల్కి తీసుకొచ్చామంటే మంత్రులకి ఏం జరుగుతుందో తెలియదు, ఎమ్మెల్యేలకి ఏం జరుగుతుందో తెలియదు, ఆఖరికి ఒక్కోసారి ముఖ్యమంత్రికి కూడా ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే జరిపించేవాడు ఎవడో జరిపిస్తూ ఉంటాడు, ఏదో అయిపోతూ ఉంటుంది. ఎక్కడ no participation, no debate, no discussion.
పోనీ ఎవరైనా చదువుకోని వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారా అంటే అందరూ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. బయటకు వచ్చి మీడియాలో బ్రహ్మాండంగా మాట్లాడతారు. అసెంబ్లీలో ఎప్పుడు అసలు మాట్లాడే అవకాశమే రాదు. ఎందుకంటే వెంటనే గొడవ స్టార్ట్ అయిపోతుంది, పర్సనల్ గొడవలు. ఇష్యూ మీద గొడవ అసలు ఉండదు. ఇష్యూని ఎవడో పట్టించుకోవట్లేదు, ఎందుకంటే ఏదో జరుగుతుంది, జరగని బాగానే ఉంది కదా. చంద్రుడి మీద కూడా వెళ్ళిపోయాడు, చంద్రుడి మీద వెళ్ళి ఏదైనా నడుపుతున్నారు. ఇంకేం కావాలి? ఇప్పుడు నిన్నే చూశాను, నిన్న ఇవాళ వచ్చింది, అమెరికా అధ్యక్ష పదవికి మనవాడు ఎవడో ఇండియన్ వెళ్ళి పోటీ పడుతున్నట్ట. లండన్కి ఆల్రెడీ ఒకటి అయిపోయాడు. గూగుల్లో మనవాడే, మైక్రోసాఫ్ట్ మనవాడే. మనవాడో లిస్ట్ పంపాడు వాట్సాప్లో. వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి 25 ఆర్గనైజేషన్స్లో 15 ఆర్గనైజేషన్స్కి ఇండియన్సే హెడ్లు. అవన్నీ చదువుకుని హ్యాపీ, ఇంకేముంది, బ్రహ్మాండంగా ఉన్నారు. అందుకే బయటికి పోతున్నారు అందరూ. ఎక్కడ వాడు ఆ శశి సునక్క, ఋషి సునక్క ఉన్నాడు. ఋషి సునక్కను వచ్చి ఇక్కడ ఎక్కడైనా ఒక వార్డు మెంబర్గా నెగ్గమనండి, వార్డు మెంబర్గా చూపిద్దాం అసలు రాజకీయం అంటే ఏంటో. వచ్చి రా నువ్వు ఒక వార్డు మెంబర్ నెగ్గని. వాడు ఏంటంటే అక్కడ అందరూ చదువుకున్నాడు కాబట్టి వాడికి మెజార్టీ లేకపోయినా తీసుకెళ్లి ప్రధానమంత్రిని చేశారు. అక్కడున్న క్రైసిస్లో వీడు తప్ప ఇంకెవడు చేయలేడురా అని చెప్పి వాడిని తీసుకెళ్లి వాడికి మెజార్టీ లేకపోయినా ఉన్న ప్రధానమంత్రి రాజీనామా చేసి వాడిని పిలిచిపెట్టింది. నాకు అది చూడగానే ఒకటే ఆనందం ఏంటంటే, చరిత్రలో చదువుతుంటే మనం అట్లీ గారని అప్పుడు బ్రిటన్ ప్రధాని, భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేస్తున్నామని చెప్పాట. చర్చిల్ అనేవాడు ప్రతిపక్ష నాయకుడు, అంతకుముందు ప్రధానమంత్రి చేసినవాడు. చర్చిల్ అన్నట్టు వెంటనే ఆ ఫైల్ అలా కొట్టి India will go to dogs అని లేచి వెళ్ళిపోయాట. అంటే ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు ఇవ్వటం. నాకు ఈ శశి సునాక్ అనేవాడు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ బ్రిటన్ అయ్యాడు అనగానే నాకు చర్చిల్ మాట జ్ఞాపకం వచ్చింది. India will go to dogs అన్నాడు. ఆ ఇండియన్నే వెళ్ళి వాళ్ళకి ప్రధానమంత్రి అయ్యాడు. ఇంకా విచిత్రం ఏంటంటే అతని పేరు సునక్. వాడు డాగ్స్ అన్నాడు, సునక్ అనే పేరు గలవాడే వెళ్ళి ఆ దేశానికే ప్రధానమంత్రి. అది కూడా ఏంటి, తెచ్చి పెట్టుకున్నారు, నువ్వైతే కాపాడగలవేమో అని. ఉంది మనకేమి, మన కుర్రాళ్ళు కానీ మన నెక్స్ట్ జనరేషన్ ఆ పై జనరేషన్ వాళ్ళకి కానీ తెలివితేటల్లో ఏం తక్కువ లేదు. ప్రపంచం అంతా రూల్ చేస్తున్నారు. ప్రపంచంలో ఈవేళ ఇండియన్స్ పార్టిసిపేషన్ లేని దేశమే లేదు. ఇదే ఈ సాఫ్ట్వేర్ రెవల్యూషన్ ముందు ఇండియా అంటే బ్రెజిల్, మెక్సికో, రెడ్ ఇండియన్స్ అది అనుకునేవారు. ఈవేళ ఇండియా అనేది వరల్డ్ ఫేమస్ అయింది ఏ నాయకుడి వల్ల కాదు, మన కుర్రాళ్ళు వెళ్ళి వీళ్ళు చేసే హార్డ్ వర్క్. సాఫ్ట్వేర్ అనగానే ఇండియన్ జ్ఞాపకం వస్తాడు, ఇండియన్లో మళ్ళీ సౌత్ ఇండియన్ జ్ఞాపకం వస్తున్నాడు. ఎందుకంటే మనకి ఇక్కడ ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు ఎక్కువ కాబట్టి. ఏమైనా చేయగలిగినటువంటి సత్తా ఉన్న మనుషులు ఎంతోమంది ఉండి కూడా మనకి ఏమీ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే మనకి ఏమీ చేయటం ఇష్టం లేక. మాట్లాడితే ఎవరితో కోపం వస్తుందో, మాట్లాడితే ఎవరితో గొడవ వస్తుందో, ఎందుకు వచ్చింది పోనీ ఆ పద్ధతిలోంచి కనుక చదువుకున్న వాళ్ళు బయటకు వస్తే, ఈవేళ ఇది వచ్చింది, ఏది సోషల్ మీడియా, ఎవడు మాట్లాడినా సరే పెట్టచ్చు. ఇంత పూర్వం అయితే ఎవడొస్తాడని నా మాట ఎవడంటాడని, ఈవేళ ఎవడి మాట వాడే పెట్టడం ఒకటి బాగుంటే తెగ చూసేస్తున్నారు జనం. నేను కొంతమంది చూస్తుంటాను, వాళ్ళ పేర్లు ఉండవు, ఎలా తెలుసుకోవాలో పేర్లు తెలియదు, బ్రహ్మాండంగా మాట్లాడేస్తుంటారు. వీడి పేరు ఏంటండి బాబు, ఈ కుర్రాడు ఎవడు, ఎక్కడి నుంచి పెట్టాడు అంటే పేరు దొరకదు. ఎంతోమంది నేను నా వరకు నేను అమ్మడా ఆంజనేయులు గారు వచ్చి ఎప్పుడు రాజమండ్రిలోనే పెడతాడట ప్రెస్ మీట్, ఇక్కడ వచ్చి పెట్టన్నాడు. అది నేను వచ్చి విజయవాడలో ప్రెస్ మీట్ పిలిస్తే ఎవడొస్తాడండి?
అలా అది ఎవడు పిలుస్తాడు అసలు ప్రెస్ మీట్? నేను ఏ పార్టీలో లేను, ఏదైనా పార్టీ ఉంటే మా పార్టీ వాళ్ళని అడగచ్చు, రే ప్రెస్ మీట్ పిలవండి రా అని. ఎవడు పిలుస్తాడు అంటే ఆయన అన్నాడు, నేను పిలుస్తాను రా అన్నాడు. మీరు ఎలా పిలుస్తారంటే ప్రెస్ మీట్ కాదు, మీట్ the press అన్నాడు. పేరు వెనక్కి తిప్పాడు. మీట్ the press అంటే ప్రెస్ వాళ్ళే పిలుస్తారనమాట. ప్రెస్ వాళ్ళే పిలుస్తారంటే నేను అన్నాను, ఎవడొస్తాడు సార్ కాంట్రవర్షియల్, నేను నాకు అందుకని ఒక సెక్షన్ అంతా రారు అని. లేదు, అందరూ వచ్చారు. ఎవరెవరైతే నన్ను విపరీతంగా యజమాన్యం ద్వేషిస్తుందో ఆ యాజమాన్యం ద్వేషించేటువంటి వాళ్ళు వచ్చి ముందు నిలబడ్డారు. ఇక్కడ మొట్టమొదటి గొట్టం పెట్టారు, ఇదిగో మా దాంట్లో కావాలని అని. ఎందుకంటే పాత్రికేయ వృత్తిలోకి రావటం కూడా ఈ వృత్తిలోకి రాజకీయంలోకి వచ్చినట్టే ప్యాషన్ తోటే వస్తారు. అదొక ఇంట్రెస్ట్. అది పెద్ద పెద్ద వాళ్ళని కలవటం, పెద్ద పెద్ద రాజ్యాలు నడుపుతున్న వాళ్ళందరూ కూడా మా కంట్రోల్లో ఉంటారు అనేటువంటి ఒక ఫీలింగ్, ఆ ఫీలింగ్తో వచ్చినటువంటి వాళ్ళు అన్ని రంగాల్లో కూడా ఈవేళ కరెక్ట్ పొజిషన్ ఉంది. ఈ బుక్ వచ్చిన తర్వాత దీంతో ఇది కొమ్మినేని శ్రీనివాసరావు బుక్కే అయితే ఆ బుక్ ఇంత పాపులర్ అవ్వలా, చిన్న బుక్. ఇది చాలా బాగా చేశారు ఈ బుక్. ఈ బుక్ వచ్చిన తర్వాత ఇది డెఫినెట్గా మారుస్తుంది. ఎందుకంటే క్యాలిక్యులేషన్ లెక్క ఎలా ఉంది అన్నది తెలుస్తుంది, మనం ఏంటి ఏ పొజిషన్లో ఉన్నాం అన్నది తెలుస్తుంది, ఎందుకు మనం ఈ పొజిషన్లో ఉండాలి అన్న ఆలోచన ఒకటి రావాలి. ఆ వచ్చిన రోజున డెఫినెట్గా ఈ బుక్ పర్పస్ సర్వ్ అవుతుంది. నేను బుక్ ఆల్రెడీ రాశాను దీని మీదే, దాంట్లో చాలా విషయాలు ఇందులో ఇచ్చేశాను, అందుకని ఇప్పుడు అంతా ఎడిట్ చేసుకోవాలి నేను. అది ఆల్రెడీ ఎమెస్కో విజయ్ కుమార్ గారికి ఇస్తే ఆయన అక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారని ఒక బాగా చదువుకున్న ఆయన, రిటైర్డ్ ప్రొఫెసర్ ఉన్నారు, ఆయన ఎడిట్ చేస్తారు. ఆయనకి ఇచ్చాను, ఆయన ఎడిట్ చేసి ఆల్రెడీ తయారు చేసి బాగుంటుంది బుక్ వేద్దామన్నారు. ఈ లోపల ఇది వచ్చింది ఈ బుక్. ఈ బుక్ నాకు పంపారు ఆయన. పంపితే నేను చదివి వెంటనే విజయ్ కుమార్ గారికి ఫోన్ చేసి చెప్పాను, అండ్ ఈ బుక్లో మనం రాద్దాం అనుకున్న దాంట్లో సగం వచ్చేసింది, ఇక మిగతా సగం ఏం పెట్టాలో చూసుకుని అది వేరే బుక్ కింద రిలీజ్ చేద్దాం, అందుకని అది ఈ బుక్ పంపిస్తానని చెప్పాను. మీరు ఒకసారి పంపించండి, ఎమెస్కో విజయ్ కుమార్ హైదరాబాద్ దోమలు కూడా ఒకసారి పంపించండి. కాబట్టి ఈవేళ నన్ను పిలిచి ఇంత మంచి సభలో మీ అందరు ఎదురుకుండా మాట్లాడే అవకాశం ఇచ్చారు, చాలా thanks. ఈ బుక్ని కొని తీసుకెళ్ళిన వాళ్ళు చదవండి ఒకసారి. చదవటానికి పెద్ద ఏమి ఇందులో మ్యాటర్ ఏమి ఎక్కువ లేదు. ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరున్నారు, ఎవరు ఎమ్మెల్యేలు అవుతున్నారు. నేను రాసిన బుక్లో నేను తీశాను, ఎక్కడ ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఏ కులము 51% లేదు. అంటే ఒక కులం తలుచుకుంటే ఒక ఎమ్మెల్యే సీట్ కూడా గెలవలేరు. సింగిల్ లార్జెస్ట్ ఎవరున్నారా అని చూశాను. 24 కాన్స్టిట్యున్సీల్లో 175లో 24 కాన్స్టిట్యున్సీస్లో రెడ్లు సింగిల్ లార్జెస్ట్, 18 కాన్స్టిట్యున్సీస్లో కమ్మాసు సింగిల్ లార్జెస్ట్, 35 కాన్స్టిట్యున్సీల్లో కాపులు సింగిల్ లార్జెస్ట్. ఇంకొకటి మన ఎవ్వరూ కూడా ఆశ్చర్యపోయేది, 18 మంది సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్నవి ముస్లిమ్స్ మన 175లో. ఈ 95 తీసేస్తే మిగతా 80 కాన్స్టిట్యున్సీల్లో బీసీలు, షెడ్యూల్ కాస్ట్ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్.
సో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగానే ఉన్నారు తప్ప ఎక్కడా కూడా 51 లేరు. బాగా హయ్యెస్ట్ 40-42% ఉన్నది 4-5 కాన్స్టిట్యున్సీలు చూశాను. పులివెందల్లో రెడ్లు 43% ఉన్నారు, అనకాపల్లిలో కాపులు 44% ఉన్నారు. ఇలాంటి ఒక 5-6 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, అబౌవ్ 40 ఉన్నది ఒక కమ్యూనిటీ. సో కులం ప్రాతిపదిక మీద ఎవడో కూడా ఎలక్షన్ నెగ్గలేడు. ఎప్పుడైతే ఇష్యూ ప్రాతిపదిక మీద వెళ్ళి నువ్వు కరెక్ట్గా వెళ్తున్నావురా, నీ లైన్ కరెక్ట్ అని నీ కులంలో నమ్మించగలుగుతావో అప్పుడు ఆటోమేటిక్గా నీ కులం ఓట్లన్నీ నీతోటి వస్తాయి. ఇష్యూ ప్రాతిపదికగా నేను అధికారంలోకి వస్తే నా కులానికి చేసుకుంటాను రా అంటే ఎవడో ఓట్లు వేయడు. ఎందుకంటే ఒక సామెత ఉంది, known devil is better than an unknown angel. ఇప్పుడు మనకిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు నోన్ డెవిల్స్, ఇద్దరు పరిపాలన చేస్తున్నారు, బాగానే ఉంది. వాడు ఏంజిల్, వాడు వచ్చి ఏదో చేసి ఎందుకు వచ్చిందని మళ్ళీ వాడు ఏంజిలో కాదో ఎవడికి తెలుసు, వీళ్ళిద్దరూ తెలుసున్న వాళ్ళు, కమ్మో కాకపోతే రెడ్డో బాగానే ఉన్నాం కదా ఇప్పుడు ఏమైంది అనేట్టున్నారు. ఇది కమ్మో రెడ్డో ఎవరినో వాళ్ళు తగ్గించడానికి కాదు. వివేకానందుడు చెప్పాడు, కులం అనేది ఈ దేశంలో చాలా బలమైంది, దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కులం మాట ఎత్తితే తప్పని అనుకోకండి, కులం అనేది చాలా ప్రయోజనాలు ఉన్నాయి దానివల్ల. అది ఎప్పుడు తప్పు అవుతుందంటే అధికారంలో ఉన్నవాడికి కనుక తన కులాన్ని బాగు చేసుకోవాలనే ఆలోచన కానీ వచ్చిందా ఆ రోజు నుంచే ఈ కులం అనేది పతనం అవటం ప్రారంభమవుతుందని. ఇది నేను చెప్పలా, స్వామి వివేకానంద ఆయన ఎక్కడో బోస్టన్లో ఎక్కడో వెళ్ళినప్పుడు క్వశ్చన్ వేశారు ఇండియన్ క్యాస్ట్ సిస్టమ్ మీదని. ఆ క్యాస్ట్ సిస్టమ్ మీద చెప్పాడు, ఇండియాలో కులం అనేది ఎంత ఉపయోగం అవుతుందంటే ఒక కులంలో పుట్టినవాడు వాడు ఆ దేశానికి రాజైనా, వాడు పెద్ద వ్యాపారస్తుడైనా, బాగా చదువుకున్నాడైనా, ఏం జరిగినా కులం మాత్రం మారదు. వాడు మతం మారచ్చు, ఏదైనా మారచ్చు, కానీ కులం మాత్రం మారదు. వాడు మళ్ళీ వాడి కులంలో ఉన్నటువంటి చిన్న వాళ్ళందరికీ ఉపయోగపడతాడు, కులాన్ని పైకి తీసుకొస్తాడు. అలా ఏ కులానికి ఆ కులం పైకి తీసుకొస్తారో దేశం బాగుపడుతుంది. దీనిలో తప్పు మాత్రం చూడకండి. తప్పు ఎప్పుడవుతుందంటే అధికారంలో, అది కూడా ఆయన చెప్పాడు, అధికారంలోకి వచ్చిన వాడికి కనుక తన అధికారాన్ని ఉపయోగించి తన కులాన్ని బాగు చేసుకుందామనే ఆలోచన వచ్చిందా అప్పుడు ఈ వ్యవస్థే పతనం అవుతుంది అన్నాడు. ఈవేళ ఆ దిశలోకి వచ్చింది. కొంచెం అటెన్షన్గా ఉండి దీన్ని మార్పుగా ఏం చేయాలి. ఎందుకంటే ఈవేళ వచ్చి మీటింగ్లో ఎంతమంది కూర్చున్నారంటే మీకు ప్యాషన్ ఉంది కాబట్టి వచ్చారు. మీకు పొలిటికల్ ప్యాషన్, మీరు ఎప్పుడు ఏ పదవి చేసి ఉండకపోవచ్చు, అయినా ఎందుకు వచ్చారంటే ఏంటి, ఏం మాట్లాడి అసలు ఏం జరుగుతుంది, కులాల మీద డైరెక్ట్గా ఇస్తాడు, కులాల మీద బుక్లు వేయడం అంటే కొంచెం మనం ఏదో భయపడతాం, కులం పేరు ఎత్తకూడదేమో, కులం పేరు ఎత్తే ప్రమాదమేమో అని. ఏం ప్రమాదం లేదు, మనకి రిజర్వేషన్లు ఇస్తున్నామని కులాల ప్రాతిపదికనే ఇస్తున్నారు. కులం చెప్పకపోతే అసలు నడిచే సమస్య లేదు. బీసీ అంటే మళ్ళీ అందులో కేటగిరీ, ఏ కులానికి సంబంధించిన కేటగిరీ అని. కులం అనేది అనాదిగా వస్తుంది. అది ఎప్పుడు తప్పుదోవ పడుతుందంటే నా కులం వాడు మిగతా వాళ్ళకన్నా గొప్పవాడు రా అని ఎప్పుడైతే ఒకడు అనుకుంటాడో అక్కడి నుంచి పతనం స్టార్ట్ అవుతుంది. ఎవడికి వాడే గొప్పవాడు, ఏంటి ఒక కులం గొప్ప కులం తక్కువ ఉంది, ఎవడికి వాడే గొప్పవాడు. అందరూ ఆ ఫీలింగ్ వచ్చిన రోజున కులం మీరు కావాలంటే పెళ్లి టైంలో ఎత్తుక్కోండి, మన కులం వాడి పెళ్లి చేసుకోవాలని, అంతే తప్ప మీకు ఏదో సంబంధం కలుపుకోవాలన్నప్పుడు అలాంటప్పుడు కులం విషయం ఆలోచించండి. ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి కులం విషయం ఆలోచిస్తే దెబ్బతినేదే ఎక్కువ ఉంటుంది. ఏమన్నా ఆ కులంలో ఉన్న వాళ్ళకి 1.5% ప్రయోజనం జరుగుతుందేమో తప్ప దెబ్బతింటమే ఎక్కువ అవుతుంది. దీన్ని ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మంచి రోజులు వస్తాయి. మా మిరియాల వెంకట్రావు కాపునాడు అని పెట్టాడు, కానీ అతని ఉద్దేశం ఇదే. మేమంతా అప్పటి నుంచి పనిచేసాం అతనితోటి. ఆల్మోస్ట్ కాపునాడు అన్నది స్టార్ట్ అయిన 1982వ సంవత్సరం మీటింగ్ నుంచి ఆయన చచ్చిపోయే వరకు నాతో ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ మాట్లాడాడు. అంత ముందైతే రోజు కలిసి ఉండేవాళ్ళం. నేను, జక్కంపూడి రామ్మోహన్ రావు, చాలాసార్లు వంగవీటి రంగాదారికి కొంచెం వచ్చాం కలిసి. అతను ఏంటంటే మూమెంటు ఆల్టర్నేటివ్ తయారవ్వాలి, థర్డ్ ఆల్టర్నేటివ్ పవర్లోకి రావాలని కాదు, ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ అనేది కనుక తయారవ్వకపోతే చెక్ చేసేవాడు ఉన్నాడు. పూర్వం కమ్యూనిస్టులు ఉండేవారు, వాళ్ళు ఏదో ఒకటి గొడవ చేసేవారు, అసెంబ్లీలో అడిగేవారు, నిలబెట్టేవారు, అధికార పార్టీని నిలబెట్టేవారు. ఇప్పుడు ఏమి జరగట్లే అసలు. రెండే పార్టీలు ఉంటాయి, రెండు పార్టీలు కొట్టు చూస్తుంటాయి, ఇటే వాళ్ళు అటు వస్తారు, అటే వాళ్ళు ఇటు వస్తారు. ఆ సిస్టమ్ మారాలంటే మిగతా వాళ్ళలో అవేకనింగ్ రావాలి. ఈ బుక్ ద్వారా వస్తుందని నమ్ముతున్నా. చాలా ఎక్కువసేపు మాట్లాడాను, విన్నారు. Thank you, నమస్తే.